నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, చాలామంది నాకు ఈ ఫోర్ ఫైవ్ డేస్ నుండి కాల్ చేస్తున్నారు. చాలామంది ఆంధ్ర నుండి కానీ తెలంగాణ నుండి కానీ కాల్ చేసి నన్ను అడుగుతున్న విషయం ఏంటంటే, రాత్రి రాత్రే కోళ్ళన్నీ చనిపోతున్నాయి, పొద్దాక బాగానే ఉంటున్నాయి, నైట్ టైంలో చనిపోతున్నాయి, ప్రాబ్లం ఏంటి సార్ ఒకసారి చెప్పండి మాకు అని చాలామంది అయితే ఈ వన్ వీక్ నుండి అయితే చాలామంది కాల్ చేస్తున్నారు. సో వాళ్ళందరి కోసం అయితే ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, ఇన్ఫర్మేషన్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో తప్పకుండా అయితే మన ఛానల్ అయితే ఒక లైక్ అయితే కొట్టండి, ఒక లైక్ కొట్టి నాకు సపోర్ట్ చేయండి, మీ లైక్ నాకు చాలా అవసరము. ఓకే, అసలు కోళ్ళు ఉన్నట్టుండి సడన్గా ఎందుకు చనిపోతాయి అంటే, కోళ్ళకి ఏదన్నా వైరస్ వచ్చినప్పుడు మాత్రమే అలా చనిపోతాయి. వైరస్ రాకుంటే కోళ్ళు సడన్గా చనిపోవు. వైరస్ వచ్చినప్పుడు మాత్రం కోళ్ళు ఉన్నట్టు ఉండి సడన్గా చనిపోవడం అయితే జరుగుతుంది. అలా జరిగిందంటే కంపల్సరీ వైరస్ వచ్చినట్టే. అసలు వైరస్ ఎందుకు వస్తుంది అని కూడా ఒకసారి ఆలోచించాలి. వైరస్ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే ప్రాపర్గా వ్యాక్సిన్ చేసుకోకపోవడం వల్ల వైరస్ అనేది వస్తుంది. నేను చాలా వీడియోలలో చెప్తూ ఉంటాను, కంపల్సరీ వ్యాక్సిన్ చేసుకోండి, వ్యాక్సిన్ చేసుకోండి, వ్యాక్సిన్ చేసుకోండి అని. కొంతమంది ఏమంటారంటే జాతి కోళ్ళకు వ్యాక్సిన్ ఎందుకు సార్ అని చాలామంది నాకు చెప్తున్నారు, జాతి కోళ్ళకు వ్యాక్సిన్ ఎందుకు సార్ సార్ అని. జాతి కోళ్ళైనా, నాటుకోళ్ళైనా, బైలర్ కోళ్ళైనా, లేయర్ కోళ్ళైనా, ఏ కోడికైనా సరే వ్యాక్సిన్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. వ్యాక్సిన్ ఎందుకంటే ఫ్యూచర్లో వైరస్ రాకుండా ఉండడం కోసమే వ్యాక్సిను. చాలామంది ఏంటంటే వ్యాక్సిన్ కాస్ట్ తిప్పి తిప్పి కొడితే వంద రూపాయలు నూట యాభై రూపాయలు అవుతుంది. అది తీసుకొచ్చుకొని వేసుకోవడానికి పెద్ద పెద్ద సమస్య ఏం కాదు, చిన్న ప్రాసెస్ అది. ఒక కంట్లో చుక్క నోట్లో చుక్క వేస్తే అయిపోతుంది. మీకు ఎలా వేయాలో తెలియకుంటే ఈ ఎండ్కి స్క్రీన్లో నేను వీడియో పెడితే ఒకసారి చూడండి వ్యాక్సిన్ ఎలా చేయాలని. ప్రాపర్గా వ్యాక్సిన్ చేసుకోకపోవడం వల్ల ఈ వైరస్ అనేది వస్తుంది. ఇక వచ్చినాక మళ్ళీ ఏం చేయాలి అని మళ్ళీ చాలామంది అదే డౌట్. వచ్చిన తర్వాత మాత్రం ఇంకా మెడిసిన్స్ ఏమి వాడినా ప్రయోజనం లేదు, మోటాలిటీ కంపల్సరీ అవుతాయి. మోటాలిటీ అంటే కోళ్ళు కంపల్సరీ చనిపోతాయి. వైరస్ వచ్చిన తర్వాత ఇంకా మెడిసిన్స్ ఏం పనిచేయవు. అది రాకముందుకే అడ్వాన్స్ వ్యాక్సిన్స్ పెట్టారు, అది వచ్చిన తర్వాత ఇంకా మెడిసిన్ పనిచేయదు. కాబట్టి ఇంకా ఏం మెడిసిన్ వాడినా కూడా ప్రయోజనం ఏమి ఉండదు, ఆ మెడిసిన్ కూడా డబ్బులు అవుతుంది. ఆ వైరస్ను చంపేయాలి అంటే ఆ కోళ్ళ పైన స్ప్రే చేయాలి. బీ నైన్ జీరో ఫోర్ కానీ, టీహెచ్ ఫోర్ కానీ, కోర్సోలిన్ కానీ, బయో బూస్టర్ కానీ కోళ్ళ పైన స్ప్రే చేయాలి. మళ్ళీ గాబులోకి మొత్తం స్ప్రే చేయాలి, షెడ్ మొత్తం స్ప్రే చేయాలి. కోళ్ళు ఏ ఏ ప్లేస్లో తిరుగుతున్నాయో ఆ ప్లేస్ మొత్తం స్ప్రే చేయాలి, ఫార్మోలిన్ స్ప్రే చేయాలి. టీహెచ్ ఫోర్ ఉంటుంది, బీ నైన్ జీరో ఫోర్, ఇంకా చాలా స్ప్రేలు ఉంటాయి. అవి ఎట్లా చేయాలి ఏంటి అనే విషయం మీకు తెలియకుంటే నేను ఐకార్డ్లో మళ్ళీ ఒక లింక్ అయితే పెడతాను, ఆ లింక్ ఓపెన్ చేయండి, స్ప్రే ఎలా చేయాలనేది అది చూస్తే మీకు తెలుస్తుంది. మీరు ఇదంతా చేసే బదులు రాకుండా ఉండకుండా ఫస్ట్ వ్యాక్సిన్ వేసుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదు. కాబట్టి కంపల్సరీ అయితే వ్యాక్సిన్ వేసుకుంటే మీకు మంచిది.
వచ్చిన తర్వాత ఏం చేద్దామని ఆలోచించే బదులు రాకుంటేనే వ్యాక్సిన్ వేసుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదు. కాబట్టి వ్యాక్సిన్ ప్రాపర్గా వేసుకోండి. ఏ వ్యాక్సిన్ వేయాలి, ఎలా వేయాలి అవి మీకు తెలియకుంటే మన ఛానల్ ఫాలో అవ్వండి. కంపల్సరీ మన ఛానల్లో ప్రతి ఒక్క వ్యాక్సిన్ గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి కంపల్సరీ నా ఛానల్ ఫాలో అవ్వండి.